తక్కువైపోతారు. ఆ తక్కువైపోయిన కాలాలలో ఏడుగురు స్త్రీలు ఒక మగవాన్ని పట్టుకొని ఏమని మాట్లాడతారు చూడండి. యెషయా గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము అక్కడ మొదటి వచనం. యెషయా గ్రంథము నాలుగు మొదటి వచనం. ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక పురుషుణ్ణి పట్టుకొని, మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకొందుము, నీ పేరు మాత్రం మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పుదురు. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
జాగ్రత్త వింటున్నారమ్మా? ఏడుగురు స్త్రీలు వచ్చి ఒక మగవాణ్ణి పట్టుకొని, మా అన్నం మేమే తింటాం, మాకు నువ్వు కష్టపడి పెట్టాల్సిన పని లేదు, మా వస్త్రం మేమే సంపాదించుకుంటాము, మా అన్నం మేమే సంపాదించుకుంటాం, నువ్వు ఏమి కనీసం చిల్లి గవ్వ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆఖరికి మాకు ఒక మెతుకు పెట్టాల్సిన అవసరం లేదు, బట్టలు మావే, తిండి మావే, అంత మాదే, మేమే సంపాదించుకుంటాం, కానీ మాకు మొగుడున్నాడు. ఏమనుకోబాకండి, నాకు భర్త ఉన్నాడని చెప్పంటే నాకు అంతే చాలు, ఆ నింద తీసేసుకుంటే చాలు నాకు. కాబట్టి ఏడుగురు స్త్రీలు ఒక పురుషుని వెంటబడి మమ్మల్ని చేసుకోమని చెప్పని అంటారు. ఏమయ్యారు వాళ్ళంతా? మూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఐదు వచనంలో మనం చూస్తే, యెషయా గ్రంథం మూడు ఇరవై ఐదులో, ఖడ్గము చేత మనుషులు కూలుదురు, యుద్ధమునని బలాఢ్యులు పడుదురు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
ఖడ్గమునని పురుషులందరూ కూలిపోయారు, కూలిపోయారు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
కూలిపోయారు, మగవాళ్ళు లేరు, అందరూ ఆడవాళ్ళే. కాబట్టి ఆ ఆడవాళ్ళు కూడా ఎక్కడో ఒక్కరిద్దరు. ఆ ఏడుగురు ఆడవాళ్ళకి ఒక్క మగోడు కనపడ్డప్పుడు దండం పెట్టి మా ఏడుగురు చేసుకో, మా అన్నం మేము తింటాం, మా వస్త్రం మేము కట్టుకుంటాం, భర్తున్నాడు అనేటువంటి పేరు మాకుంటే చాలని చెప్పనని వెంబడబడతారని చెప్పని దేవుని వాక్యం. ఇందాక మనం చదువుకున్న వాక్యం, బంగారము కంటే కూడా మనుషుల యొక్క సంఖ్య భూమి మీద చెప్పాలి తక్కువైపోతారని దేవుని వాక్యం ఉంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకు తక్కువయ్యారు? ఇప్పుడు చూడండి, మనుషుడు భూమి అంతటా సంచరించినందువలన వాడికి ఏం పెరిగింది? తెలివి అధికమైంది. అలాంటి తెలివి అధికమైనందువలన అధికమైనందువలన మనుషుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా దేవుని పిల్లరా? రానున్న దినాలు, రానున్న దినాలు కాదు, ఇప్పుడే ఇప్పుడే మన దేశం ఇంకా అంతా చూడండి, ఆ చైనా కంటే కూడా, చైనా దేశం కంటే కూడా మన దేశము జనాభా సంఖ్యలో విస్తరిస్తుంది, సై చైనాను మించిపోతుందని చెప్పని మన వాళ్ళు సంకలు కొట్టుకుంటున్నారు. మా దేశం పెద్ద దేశం అని, విస్తారమైన జనం అని చెప్పని అనుకుంటున్నారు. కానీ మన విస్తారమైనటువంటి జనముతో కూడిన మన దేశములో రోబో అనేటువంటిది ఒక్కడు కూడా ఇంకా ప్రవేశపెట్టబడలేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
ప్రవేశపెట్టబడలేదు. కానీ ఇతర దేశాలలో చూడండి, మగవాడి ఎవడును పెళ్లి చేసుకో.